సామెతలు నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. ఇక్కడ సొలొమోను గారు తన యొక్క అనుభవాన్ని చెప్తున్నాడు. హృదయం గురించి చెప్పడం మనం ఎక్కువగా బైబిల్ గ్రంథంలోనే చూస్తాం కదండి. అనేక గ్రంథాల్లో ప్రవర్తన గురించి, కర్మ గురించి మాట్లాడితే, క్రియల గురించి మాట్లాడితే, బైబిల్ మాత్రమే హృదయం గురించి మాట్లాడుతుంది. ఎందుకంటే హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి మనిషి మాట్లాడతాడు, ప్రవర్తిస్తాడు. ఇక్కడ సొలొమోను గారు ఒక మంచి మాట రాస్తున్నాడు. ఏంటంటే, నీ హృదయమును భద్రముగా కాపాడుకో. భద్రముగా కాపాడుకోవాలంట. హృదయాన్ని భద్రంగా కాపాడుకోవడం అంటే, మరి లోకానుసారంగా మనం కనుక చూస్తే మరి హృద్రోగాలు, హార్ట్ డిసీజెస్ రాకుండా హృదయాన్ని భద్రంగా కాపాడుకోండి. కనుక మీరు రోజు వాకింగ్ చేయండి, ఆయిల్ ఫుడ్ తినకండి, స్ట్రెస్ ఎక్కువగా పెట్టుకోవద్దండి, బీపీ షుగర్ కంట్రోల్లో పెట్టుకోనని ఈ డాక్టర్లు చెప్తారు. ఎందుకంటే మనిషి జీవించాలన్నా అన్నిటికంటే ముఖ్యమైన అవయవం ఏంటండి? గుండె. రెండు కిడ్నీలు ఒకటి లేకపోయినా బతకొచ్చు, రెండు లేకపోయినా డయాలసిస్ మీద బతకొచ్చు, రెండు కళ్ళు లేకపోయినా బతకొచ్చు, బ్రెయిన్ డెడ్ అయినా కూడా బతకొచ్చు కదండి. లివర్ లేకపోయినా సర్వైవ్ కావచ్చు కొంతకాలం. కానీ హార్ట్ కనుక ఆగింది అనుకోండి, మనిషి ఉంటాడా? గుండె ఆగిపోయిందండి. కనుక మానవుని యొక్క ప్రయత్నం అంతా ఏంటంటే హృదయాన్ని కాపాడుకోవాలి. బైబిల్ కూడా చెప్తున్న మాట ఏంటంటే, మీ హృదయాన్ని భద్రంగా కాపుకో కాపాడుకోండి. అంటే ఒక అవయవం గురించి ఇక్కడ మాట్లాడడం లేదు, కానీ మన హృదయాల్లో కలిగే కొన్ని ఆలోచనలు మనలను, మన బాహ్యంగా చూసేటువంటి శరీరాన్ని, జీవితాన్ని కూడా పాడు చేయగలుగుతాయి. ఒక బ్యాడ్ హ్యాబిట్స్, ఆల్కహాల్ తాగడం, స్మోక్ చేయడం ఏ విధంగా మీ గుండెను బాధిస్తుందో, అలాగే చెడ్డ తలంపులు మనిషిని, తన దేహాన్ని, తన కుటుంబాన్ని, మరి తను నివసించే సొసైటీని కూడా పాడు చేస్తుంది. కనుక సొలొమోన్ గారు ఏం చెప్తున్నారంటే, నీ హృదయమును భద్రముగా కాపాడుకో. So we